మోయాబీలు ఎవరండి? అసలు ఈ మోయాబీలు ఎలా వచ్చారు అని చరిత్ర తొంగి చూస్తే బైబిల్లో పుక్కిటి కథలు ఉన్నాయా, చరిత్ర ఉందా? చెప్పండి, ఏముంది? అనగనగనగా ఒక రాజుకి ఎత్తండి ఏడుగురు కొడుకులు. సరే, ఏడుగురు ఉంటే ఉన్నారు. ఏడకపోయారంటే ఇల్లు యుద్ధాన్ని పోవాలా, ఏడకు పోవాలా? పో పోతే పోయారు. ఏటకు పోతే ఏ పొట్టేల్లో లేకపోతే దేనో కొట్టొచ్చారంటే అది వేరు. ఏ ఏటకెళ్ళారు వీళ్ళు? చేపలు ఏటకెళ్ళారంట. ఆడదాకా బాగానే ఉంది. ఏడుగురు ఏడు చేపలు తెస్తే ఒక చేప ఎండలేదట. చేప చేప ఎందుకు ఎండలేదంటే ఆ చేప అందట గడ్డి మో మోపెడ్డు అడ్డొచ్చిందన్నట. గడ్డి మోప గడ్డి మోప ఎందుకు అడ్డొచ్చావంటే దూడ మేయలేదన్నట. దూడా దూడ నువ్వెందుకు మేయలేదంటే కుర్రోడు వదలలేదు నన్ను, చెప్పలేదు అందట. అరే కుర్రోడా కుర్రోడా ఎందుకు వదలలేదురా దూడనంటే అవ్వ అన్నం పెట్టలేదు అన్నాడట. అవ్వ అవ్వ నీకేం వచ్చిందే అన్నం ఎందుకు పెట్టలేదంటే పిల్లోడు ఏడిచాడు అందట. అరే పిల్లోడా పిల్లోడు నువ్వెందుకు ఏడిచేవారా అయ్యా అంటే చీమ కొట్టిందన్నాడట. చీమ చీమ నువ్వెందుకు కొట్టావంటే నా పొట్టలో ఏలైతే కొట్టనా అందట. అబ్బా ఎంత కమ్మగుందండి చెప్పడానికి వినడానికి. అబ్బా బాబా అసలు మర్చిపోవండి, నిద్దట్లో కూడా చెప్పేస్తాం కదా, అంత కమ్మగా ఉంది. కానీ వాస్తవం ఏమైనా ఉందా? ఏమీ లేదు. అట్లా పుక్కిటి కథలో, చందమామ కథలో ఇవేమి బైబిల్లో లేవు. చరిత్ర వాస్తవంగా జరిగిన సందర్భాలే బైబిల్లో ప్రస్తావించబడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. తెలివిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడో జరిగిపోయింది మనకెందుకండి? కొంత చూడండి, జరిగిపోయింది అంత నాకెందుకు చెప్తున్నా నువ్వు? జరిగిపోయింది పద్నాలుగు ఎత్తి మాట్లాడతావు ఎందుకు? చరిత్ర చరిత్ర. ఆ రోజుల్లో కూడా పౌలు గారు మాట్లాడుతూ ఉంటే జరిగిపోయిన సందర్భాలన్నీ ఎందుకయ్యా, జరగాల్సిన దాని గురించి మాట్లాడు. అబ్బా మహాభక్తులు వచ్చారు. మరి వీళ్ళకు ఒక చక్కని మాట చెప్తున్నాడు పౌలు గారు. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచన భాగం. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచనం.
ఈ సంగతులు దృష్టాంతముగా వారు సంభవించి యుగాంతమందునున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
ఆ దృష్టాంతముగా ఆ ఆ బుద్ధి కలుగుటకై ఇవి రాయబడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. బైబిల్లో చరిత్ర ఎందుకుందయ్యా అంటే ఒకటే, నీకు బుద్ధి కలగడానికి. ఈ యుగాంతమందు మనకు బుద్ధి కలగడానికి. మోయాబీయుల చరిత్ర ఎందుకయ్యా? అయిపోయింది కదా, నా చరిత్ర ఉండి చెప్పు, నా కథ చెప్పు, నా సంగతి చెప్పు, నీ సంగతే చెప్తున్నా.
మోయాబీయుల్లాగా గర్వించే ఆ స్థితి మనలోకి వస్తే అది ఎంత ప్రమాదమో చరిత్ర మాట్లాడుతుంది. రోమా పదిహేనవ అధ్యాయం నాలుగో వచనం.
అనగా ఓర్పు వలనను వివేకము వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై
ఓర్పు వలనను మనకు నిరీక్షణ కలుగుటకై
పూర్వమందు రాయబడినవన్నీ
పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము, అది కాదు బుద్ధి కలుగు నిమిత్తము, బోధ కలుగు నిమిత్తం.
మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి.
బాధ ఎందుకయ్యా అంటే ఒక ఆయన అంటాడు బోధ కలగడానికి అట. ఏంది నాకెందుకయ్యా ఇన్ని బాధలంటే బోధ కలగడానికి. బాబు మంచిగా చెప్పు తిని సావుగా, నేను ఆడబెట్టి తొక్కాలి, ఆడబెట్టి తొక్కుతాడు ఆయన. అయ్యి బాబో ఈ బాధలు భరించలేకపోతున్నానండి, ఈ కష్టాలు కడ తెరచలేకపోతున్నానండి. వాస్తవమే. ఎందుకు? నీకు బోధ కలగడానికి. బాధ ఎందుకు? బోధ కలగడానికి. చరిత్ర ఎందుకు రాయబడిందంటే ఏదో పుక్కిడి కథగా చెప్పలే, చందమామ కథలు లేవు. చాలా మంది చరిత్రహీనులుగా ఆలోచించి మాట్లాడే వాళ్ళు బైబిల్లో అభూత కల్పనలు ఉన్నాయి, పుక్కిడి కథలు ఉన్నాయి. చేప తిమింగలం మనిషిని మింగిందా? ఆ తిమింగలం కడుపులో మనిషి ఉన్నాడని వాడు బయలుదేరాడు. అన్వేషణ చేయడం ప్రారంభిస్తే తిమింగలాల్లో చాలా రకాల జాతులు ఉన్నాయి. ఒక జాతి తిమింగలం మనిషిని మింగగలుగుతుంది. అలా మింగినప్పుడు ఆ తిమింగలం కడుపులో మనిషి బ్రతకగలడు అన్న రుజువు తాను వ్యక్తిగతంగా అనుభవించి ఆ చేప కడుపులో బయటకు వచ్చి అంటాడు, యోనాను మింగిన చేప ఉంది, బైబిల్ చరిత్ర వాస్తవం అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇంకా ఆయన బయలుదేరాడు. ఇశ్రాయేలు చరిత్ర అసలు ఆ విచిత్రం, ఆరు నెలలు నడిచారా, ఎర్ర సముద్రం చీలిందా అని బయలుదేరాడు ఒకడు. ఎర్ర సముద్రం మీదగా పోతే తెల్లటి గీత ఎర్ర కనబడుద్ది, రక్తపు టేరులాగా. దానికి మధ్యలో తెల్లటి గీత. ఏంది గీత, అసలు ఏం జరిగింది ఇక్కడ అని లోపలికి పోతే ఫరో రథ చక్రాలు తగులుతా ఉన్నాయి, కలేబారాలు తగులుతా ఉన్నాయి. అరే ఏంది అని వాటిని బయట తీసుకొచ్చి అధ్యయనం చేస్తే, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు అన్నవారు ఐగుప్తును విడిచి వస్తుండగా వారి దేవుడు మోషే నాయకత్వంలో ఎర్ర సముద్రాన్ని చీల్చగా దానికి గుర్తుగా, దానికి సూచనగా ఆ ఎర్ర సముద్రం తెల్లటి గీత ఉండమే కాదు, ఆ సముద్రపు అడుగుల్లో ఈ రథ చక్రాలు, ఈ ఈ ఫరో యొక్క ఈ కలేబారాలు మొత్తం అక్కడ ఉన్నాయి అని చరిత్ర మాట్లాడగా బైబిల్ వాస్తవం చెప్పాడు అతను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇంకోవాడు బయలుదేరాడు. అయ్యా క్యాలెండర్లో జనవరి నెల ఎన్ని ఎన్ని రోజులు ఉన్నాయి? జనవరి నెల ఎన్ని రోజులండి? ముప్పై ఆరు రోజులా? ముప్పై ఆరు రోజులంటే నేను తిరగేయాల. ముప్పై ఒకటి. ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిది, మార్చి నెలకు, ఏప్రిల్ నెలకు, మే నెలకు, జూన్ నెలకు, జూలై నెలకు, ఆల్మోస్ట్ ఒక నెల ముప్పై వస్తే ఇంకో నెల ముప్పై ఒకటి వస్తుంది, ఒక నెల ముప్పై వస్తే ఇంకో నెల ముప్పై ఒకటి వస్తుంది. కానీ ఫిబ్రవరి నెలలో మాత్రమే ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాయి. ఎందుకని మొదలుపెట్టాడు ఒకడు. ఏంది ఎందుకని తీగలాగాడండి చరిత్ర. చివరికి చరిత్ర భాగంలోకి వెళితే యెహోషువ అనే ఒక నాయకుడు, మోషే గారు తర్వాత యెహోషువ అనే నాయకుడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించేటప్పుడు ఒక యుద్ధ రంగంలో, యుద్ధ భూమిలో సాయంత్రం కల్లా తేలిపోవాలి. యుద్ధ రంగంలో సాయంత్రం కల్లా తేలిపోవాలి. ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అంది. తేలలేదనుకో, యుద్ధ నీతి ఏంటంటే చీకట పడుతున్న యుద్ధం చేయకూడదు, యుద్ధం ముగించేసేయాలి. యెహోషువ ఎదుట ప్రయాణం ఉంది. ఏం చేయాలో తెలియక సూర్యుడా గిబియోనులో నిలిచిపో, చంద్రుడా అయ్యోనులో ఆగిపో అన్నాడు. అంతే. ఫిబ్రవరి నెలలోనే యుద్ధం జరిగింది. రెండు రోజులు పగలు రాత్రి కానరాకుండా అలా నిలిచిపోయింది ఇరవై ఎనిమిదో తారీఖు. కనుక ఇదిగో చరిత్ర చెబుతుంది, బైబిల్లో జరిగిన సంగతులు వాస్తవం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. తప్పట్టాలన్న వాళ్ళ తప్పులు తెలుసుకొని బైబిలే సత్యమని గుర్తించారు. మన గ్రామం నుండి వెళ్ళాడు ఒక ఆయన తెలంగాణ ప్రాంతానికి, తెల్లోళ్ళ కాడ తర్జుమా చేయడం, ఇంగ్లీష్ వస్తుందిలే, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాడు కదా, మీ వాడు పంపంటే ఏదో సదమని చెబితే బయలుదేరిపోయాడు. వా తెల్లోళ్ళేమో యోహాను సువార్త గురించి మాట్లాడుతున్నారు. యోహాను సువార్త, ఆ యోహాను సువార్తలో వాటి గురించి మాట్లాడుతా వాళ్ళు ఇంగ్లీష్లో చెబుతుండే తెలుగులో తర్జుమా చేస్తున్నాడు. అసలు ఈ బైబిల్ శుద్ధ తప్పు అని నిరూపిద్దామని తెగదేవులాడితే చివరికి ఆయనే క్రైస్తవ్యంలోకి వచ్చేసాడు. తన కట్టుకున్న భార్య ఏమయ్యేది రైట్ కాదన్నా కూడా ఇది వాస్తవం అని మారు మాట్లాడకుండా క్రీస్తుని వెంబడిస్తూ ఉంటే వాళ్ళందరూ పిలిచింది.
మీరు ఏదో ఒకటి చెప్పి ఆయన ఆ మతంలోకి వెళ్ళకుండా చూడండి. ఆయన ఏదో క్రిస్త మతంలో పోతున్నాడు, మనం నిష్ఠాగరిష్ఠులం అని ఆ మొత్తుకుంటే ఆమె తాలూకోలు వచ్చి తెలివిగా అంటారు, మన మన సిద్ధాంతాల్లో, మన ఆచారాల్లో, మన గ్రంథాల్లో ఏమైనా తేడాలుంటే సరిచేయొచ్చుగా, అంతేగాని ఇది వదులుగా అటుపోతాం ఎందుకు, మన అగ్రకులంగా అన్నట్టుగా మాట్లాడుతుంటే పొరపాట్లు నేను సరిచేసే మతం నాకెందుకు, నన్ను సరిచేసిన మార్గం నాకు కావాలన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆయన ఎవరో కాదు, ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. తప్పు పట్టాలని అందరూ తిప్పలు పడ్డారు, వాళ్ళ తప్పులు వాళ్ళకి అర్థమై నోరు మూసుకున్నారు. అందుకనే యాకోబు గారు అంటాడు, బైబిల్ అద్దం లాంటిది. ఏం చెప్పండి? అద్దం ఎందుకు చూస్తారా బాయ్? అద్దం ఎందుకు చూస్తావా అమ్మాయి? మా కోడలు ఒకటి ఉంటుంది, పొద్దున్న లేకితే చిన్నపిల్ల బుడ్డది, ఆమె ఎన్ని సోకులు ఆ వయసులోనే వచ్చినాయి పిల్లకి. ఆమె పొద్దున్నే లేచి ఇట్ట అంటది ఒకసారి, మళ్ళా కొద్దిసేపటికి ఎట్ట అంటది కొద్దిసేపు. మరి ఆ తిక్కల పిల్లకి ఏమైందో అద్దం ఇటు పెట్టి ఎట్ట వెనక్కి కూడా కనబడాలని. అసలు మామూలు తెలివితేటలా, ఏదో కోణంలో చూసి చావాలని, ఏం చూద్దామని, ఏమైనా లోటుపాట్లుంటే సరి చేసుకోవడానికేగా. పౌడర్ రాసేటప్పుడు అద్దం కాడ ఎందుకు వస్తాం? నీట్గా రుద్దుకోవడానికి. బైబిల్ దగ్గర ఎందుకు వస్తున్నావు? నీ జీవితంలో, నీ బతుకులో ఉన్న మరకలు, నీ జీవితంలో ఉన్న లోటుపాట్లు సరి చేసుకోవడానికి వాక్యమైన అద్దం కాడికి రావడం వల్ల మనం దిద్దబడతాం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. వాక్యం వర్షంతో పోల్చబడింది, వాక్యం మంచుతో పోల్చబడింది, వాక్యం జహోఫలతో పోల్చబడింది. కనుక వాక్యం మన ఆకలి తీర్చగలుగుతుంది, వాక్యం నిన్ను శుద్ధి చేయగలుగుతుంది, వాక్యం నీలో ఉన్న లోపాన్ని కత్తిరించగలిగిన ఖడ్గంగా మారగలుగుతుంది. హల్లెలూయా. అంత గొప్ప బలం దేవుని వాక్యానికి ఉంది. అన్ని పుస్తకాలు మనం చదువుతాం. బైబిల్ కొన్న గొప్పతనం తెలుసా? బైబిల్ నిన్ను చదివేద్ది. అన్ని పుస్తకాలు నువ్వు చదువుతావు, కానీ బైబిల్ నిన్ను చదువుద్ది. అది బైబిల్ కొన గొప్పతనం. కనుక దేవుని వాక్యం మనం ఎంతగా వినగలమో అంతగా వినడం చాలా మంచిది. బైబిల్లో పుక్కిడి కథలు లేవు, అద్భుత కల్పనలు లేవు, సందమామ కథలు లేవు, అనగనగనగనగంటూ సాగతీత ఉండదు. చరిత్ర, జరిగిన వాస్తవమైన చరిత్ర. బైబిల్లో చెప్పబడిన ప్రతి దేశం ఎప్పటికి కూడా ఉంది. ఆ దేశాల పేర్లు మారాయేమో కానీ ఏంటి అమీనా సాహెబ్ పాలెం తెలుసా అందరికీ? అమీనా సాహెబ్ పాలెం ఏ ఊరండి అదే? అంటే సాహిబులు ఏమైనా ఉంటారా?
నేను కావూరు నుంచి వస్తుంటే వాడు కారు ఆపాడు పని కట్టుకుంది. సార్ అమీనా సాహెబ్ పాలెం ఎక్కడ చెప్పండి. అమీనా సాహెబ్ పాలెమా? ఇక్కడ ఎవరు లేదే, బహుశా పరుసురికి వెళ్ళామని ఉందేమో, అన్నబొట్లు వారి పాలు ఈ పాలేలన్నీ అట్ట తగలడ్డారా నాయన, అటేమని పోతే బాగుంటుంది అనగానే వాడు సర్రం తిప్పాడు. నాకు ఒకసారి ఆ బోర్డు గుర్తుకొచ్చింది, అమ్మని అమీనా సాహెబ్ పాలెం అంటే మా ఊరు పక్కందే కదా. ఏయ్ అట్టలక మరేటో వెనక్కే తిప్పు, ఈ ఊరు దాటి ఇదిగో బ్రిడ్జ్ దాటితే తగిలేదే అమీనా సాహెబ్ పాలెం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. మనం పలకడం కొంచెం తేడాగా ఉంటుంది. గుంటలూరా గుంటూరా? గుంటలూరు కాస్త గుంటూరు అయ్యింది. గుంటలూరు కాస్త అన్నీ గుంటలేనండి, ఎడు చూసినా గుంటలే. గుంటలూరు కాస్త గుంటూరు అయింది. అట్లా కొంచెం పేర్లు మారినాయి కానీ దేశాల గురించిన చరిత్ర, వాటి విధానాలు, వివరాలు బైబిల్లో చెప్పడం ప్రతీది కూడా ఉంది. జరిగిన వాటి గురించి దేవుడు మాట్లాడాడు. ఎందుకంటే ఆయన సృష్టికి ఆధారభూతుడు. ఆమేన్.